ఇవగా ఈ కటింగ్ ఏం తోర్స్తాయిన అదర్దే బ్లౌస్ స్టిచ్చింగ్ ఈ విడియోలో ఇవ్వ తోర్స్తాయి నను ఇది టోటల్ స్టిచ్చింగు నెక్స్ట్ బరే విడియోదా తోర్స్తాయిదీ కటింగ్ మాత్ర ఈ విడియోదల్దే లాస్ట్ వర్క్ నోడ్రీ స్కివ్వబాడ్రీ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టువర్ చానల్ ఇవత నీ కఠోర బ్లౌస్ కటింగ్ తోర్స్తాయిదీ నీట లాస్ట్ వర్క్ నోడ్రీ స్కివడ్రి యాకంద్రె స్కి అర్థ ని కరెక్ట్ నీటీ అర్థమాకారా స్వల్ప టైమ్ ఆగే బట్ నీట కల్కొతీరా ఆ గ్యారంటీ నమ్మకొని యాకంద్రెట నేను ఇయో అదే జెన్యూన్ నికొడ్తీవువర్ వీడియో నోడ్రీ ఆయే ఒక లైక్ మరి వస్తే సబ్స్క్రైబ్ మాకొడి ఈ నన్ను లెంత్ మార్కైదీ ఫస్ట్ ఒక స్టార్టింగు స్టిచ్చింగ్ సలగా మార్కింగ్ హాకీ ఆఫ్ ఇంచేకి ఆమె బ్లౌజ్ లెంంత్ ఎస్ట్ అసే తగళ బ్లౌజ్ లెంత్ నోడ్కడ ఫస్ట్ ಸ್ವಲ್ಪ ಒಂದು ಹತ್ತು ಹದಿನೈದು ನಿಮಿಷ ಆಗ್ಬೋದು ವಿಡಿಯೋ ಬಟ್ ನೀಟಾಗಿ ಹೇಳ್ತೀನಿ ಯಾಕಂದ್ರೆ ತಿಳಿಸೋದೇ ನನ್ನ ಧರ್ಮ ಅದ ಯಾಕಂದರೆ ನಾನು ಕರೆಕ್ಟಾಗಿ ಹೇಳ್ಕೊಡ್ತೀನಿ ಏನು ಕಟ್ಟಿಂಗ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಇದು ಕಸ್ಟಮರ್ ಬ್ಲೌಸ್ ನನ್ನ ಬ್ಲೌಸ್ ಅಲ್ಲ ಸೊ ನನ್ನ ಬ್ಲೌಸ್ ಆದ್ರೆ ಹಾಳಾದರೆ ನನಗೆ ಟೆನ್ಶನ್ ಇರಲ್ಲ ಬಟ್ ಕಸ್ಟಮರ್ ಮೇಲೆ ನಾನು ಪ್ರಯೋಗ ಮಾಡಿ ನಿಮಗೆಲ್ಲ ಇದು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಆಗಲ್ಲ ಸೊ ನೀಟಾಗಿ ನಾನು ಏನು ಹೇಳ್ತೀನಿ ಅದನ್ನ ನೀವು ಫಾಲೋ ಮಾಡಿದ್ರೆ ಕಟೋರ್ ಬ್ಲೌಸ್ ಈಸಿಯಾಗಿ ಕಲ್ಕೊತೀರಾ ಈಜಿ ಮೆ ಈಸಿ ಮೆಥಡ್ ಅಲ್ಲೇ ಹೇಳ್ತೀನಿ ನಾನು ನಿಮಗೆ ಇವಾಗ ನನಗೆ ಫಿಫ್ಟೀನ್ ಇಂಚಸ್ ಲೆಂತ್ ಇದೆ ಫಿಫ್ಟೀನ್ ಆ್ಯಂಡ್ ಹಾಫ್ ಇದೆ ఫిఫ్త్ అండ్ హాఫ్ కరెక్ట్ ఆగి బ్యాక్ పార్ట్ కమన్ ఆగి ఉన్నా ఉందో స్వల్ప గొప్ప మస్ట్ లెంత్ తోర్స్ ఇవగా ఇది ఉదా ఐతీ ఇల్ హైదవరే ఇది అర్ధ ఇంచర్ధ ఇంచార్కింగ్ ఇవగా వెస్ట్ మార్కెంగ్ ఫస్ట్ వేస్టే నోడ్క్రె ఫిటింగ్ స్వల్ప చన యా మిడిల్ చెస్ట్ తోర్స్బిట్రె కన్ఫ్యూస్ ఆగతే సో అదే నేను వేస్టే తోర్స్తా ఇవగా వెస్ట్ నోడ ఎస్ట్ అంత ఇది నీట్ హిడ్కొండి నోడ్క్రెత్ బాయితే థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ అర్థ నాలు భాగం థర్టీ సెవెన్ అండ్ థర్టీ సెవెన్ అస్ట్ అంద ఒ కాల ఆగె సరీనా నే వ ని అర్థ ఆగి అంద్ర ఈసార నింట్ మగల్ అంద్ర తర్టి సెవెన్ ఇక్రార్టి సెవెన్ కరెక్ట్ తర్టి సెవెన్ మ్యాచ్ మి మేతర నాకనే ఫోల్డ్ ఆగి ఫోల్డ్ మార్కళి ఈకొండ్ హాక్రె నిజియా గొప్ప కౌంట్ బర లెక్క అన్నో ఈొందు ఈజీ మెతడ్ ఆమె నోడ్కూ నిర్టిన్ ఎస్ భాగ్ ఒక్క కరెక్ట్ బందే ఇది వన్ ఇంచు ఇది డాట్ ఎల్ కౌంట్లో ఎస్ట్ మార్కారోదు బి ఆగితే ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ ఇట్ ఆమె మిడిల్ చెస్ట్ నోడ ఇవ్వగర బ్లౌజ్ నీట్ ఆగి సెట్ మ్యాక్ ఫు అంత ఇలా నోడ్కో స్టి స్టి అ

ఇప్పవరే బందే ఇప్పవర అందా ఎస్బెక్ ఇక అన్కొల్ ఇది సింక్ ఆగి వాష్ మి స్వల్ప లూస్ అదే స్టిచ్ హాకడ ఇప్ప హన్నొంది ఇల్ హొంది బెకేనా ఇవగా ఇక ఇల్గే మ్యాచ్ మార్క్ ఇ మే ఆమె ఇల్ మార్కీంగ్ ఎక్స్ట్రా మ్యాచ్ మళ్ళీ డాట్ హాక మార్కీంగు మిడిల్ డా ఇది హింగిడ్కొండూ ఈ ఫోల్డ్ మోబేక్ టేప్ ఇల్లీ మార్క్ హాకి ఇరసెక్కు బ్లౌస్ ఇరుతా యాక్ర ఫిటింగ్ నమ్మ మెజర్మెంట్ కొట్టి అల్ సో నవ్వు అదక అదొస చెక్ మొన్న ఇల్లిగ్ నవర రెడీ ఇది సో నాల్కే యాక దొడ్ బిగ్ సైజ్ బ్లౌజ్ అల్వ ఇది దొడ్డదు సో అదక డాట్ సైజును చేంజ్ ఆగె సరేనా ఇది డాట్ ఆమె శోల్డర్ బరణ ఇవగా ಶೋಲ್ಡರ್ ಒಂದು ನನಗೊಂದು ಕಾಮೆಂಟ್ ಬಂದಿತ್ತು ಶೋಲ್ಡರ್ ಡೌನ್ ಯಾವ ತರ ತಗೋಬೇಕು ಅಂದ್ರೆ ಯಾವ ಆಧಾರ ಮೇಲೆ ತಗೋಬೇಕು ಅಂತ ಶೋಲ್ಡರ್ ಡೌನ್ ಯಾವ ಆಧಾರ ಮೇಲೆ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಒಂದು ಆಧಾರ ಇದೆ ಇದು ಎಷ್ಟಿದೆ ಅಷ್ಟು ನೋಡ್ಕೊಂಡು ಇದ್ರ ಮೇಲೆ ಒಂದು ಹಾಫ್ ಇಂಚ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾಡ್ಕೊಂಡು ಕೂಡ ಇದೊಂದು ಮಾಡ್ಕೋಬಹುದು ಆಮೇಲೆ ಇಲ್ಲಿಂತ ಇಲ್ಲಿಗೆ ಎಷ್ಟಿರುತ್ತೋ ಅದನ್ನ ಅರ್ಧ ಮಾಡಿ ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಡೌನ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಇವಾಗ ಎಕ್ಸಾಂಪಲ್ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೇನೆ ನಿಮಗೆ ಇವಾಗ ಇಲ್ಲಿಂತ ಇಲ್ಲಿಗೆ ಎಷ್ಟಿದೆ ಒಂದು ಹದ್ಮೂರ್ ಇಂಚ್ ಇದೆ ಹದ್ಮೂರದಲ್ಲ ಅರ್ಧ ಆರೂವರೆ బట్ ఇవరదు చెట్లా వందే ఒర బర ఈ హోల్ మెజర్మెంట్ ఈ బాడి మెజర్మెంట్ ఎలా ఇవ్ కడి హోన్ సరేనా ఇవ్ బాడీ బాడి హార్మోన్ పోర్షన్ బందబుట్ చిక్కు పోర్షన్ ఇది ఇది హెవీ పోర్షన్ ఇవే ఆక్చువల్లీ ఇలా ఆ ఇష్టం ఇక ఇవర్కి యాకంద్ర ఇవ్ హోన్ ఎస్ట్ తర చెక్కు ఎంట్ వర ఇ అందే

ಸೊ ಅದಕ್ಕಾಗಿ ಇದಕ್ಕೂ ಹಾರ್ಮೋಲು ಇವ್ರಿಗೆ ಅಂದ್ರೆ ಈ ಬಾಡಿಗೆ ಕಡಿಮೆ ಇದೆ ಸೊ ನಾವು ಅವ್ರ ತಕ್ಕಂಗೆ ಹೋಗ್ಬೇಕು ನಮ್ದು ಒಪಿನಿಯನ್ ಪ್ರಕಾರ ಒಂದು ಇಲ್ಲೊಂದ್ ಐದ್ ಹಾಕಿವಿ ಇಲ್ಲಿಂದ ಕೆಲವೊಂದ್ ಜನ ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಇಲ್ಲೊಂದ್ ಎರಡು ಇಲ್ಲೊಂದ್ ಮೂರು ಇಲ್ಲೊಂದು ಐದುವರೆ ಈ ತರ ಆ ಆತರ ಅಲ್ಲ ಯಾರು ಮೆಜರ್ಮೆಂಟ್ ಗೆ ಅವ್ರ ಅವ್ರಿಗೆ ನಾವು ಸೆಟ್ ಮಾಡಿ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಬೇಕಾಗುತ್ತೆ ಸರಿನಾ ಇವಾಗ ಈ ಹಾರ್ಮೋಲು ಯಾವ ತರ ತಗೋಬೇಕನ್ನೋದು ನೋಡ್ರಿ ಇಲ್ಲಿಂತ ಹಾರ್ಮೋಲ್ ಡೌನ್ ಬಾಕ್ಸ್ ಸ್ಟಿಚಿಂಗ್ ಆಗಿದೆ ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿಗೆ ಟೇಪ್ ಹಿಡ್ಕೊಂಡು ನೋಡ್ಕೊಂಡ್ರೆ ಒಂಬತ್ತುವರೆ ಬರ್ತಾ ಇದೆ ಇಲ್ಲಿ ಸರಿನಾ ఇవగా నవ్ మన తిల్లిగ్ హెల్లీ వర హా ఇల్గూ వర ఇకర నోడ్క్రె ఇల్ హి వందోడ్కూర్ ఇల్ నాం హత్ ఇంచార్క్ హో స ఇవగా హింద మార్క్ ఇల్లిన తిల్లిగ్ బు ఇవగా ఇది యావదు మిడిల్ ఇది ఆ ఇది శోల్డరు హై నెక్కల్ ఇది హై నెక్కల్ కట్ మార్బెక్ సో షోల్డర్ అంద్ర ఫ్రంట్ కాలర్ టైప్ బా ఆ టైప్ ఇది ఈ షోల్డర్ ఏం అన్నమా శడర్ బర్ షోల్డర్ మెజర్మెంట్ యవ తర తోబు ఈ సైజ్ ఇవగా ఒకసారి ఇది చెక్ ఒంచెక్కుడ ఇవగా 14 ఇంచ్ ఇదే సరేనా అందరదు బాడినే హెవీ ఇదే అర్థం సరేనా ఇది హూర్ వరే హల్క సింక్ సింక్త బ్లౌజ్ సో ఆ లెక్క ಇವಾಗ ನಾವು ಇದನ್ನ ಒಂದ್ ಇದು ಇನ್ನೊಂದ್ ಸ್ವಲ್ಪ ಯಾಕಂದ್ರೆ ಇದಕ್ ಹದ್ನಾಲ್ಕು ಅಂತಲ್ಲ ಇನ್ನೊಂದ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಇಂಚ್ ಹದ್ನೈದು ಹದ್ನೈದ್ರದಲ್ಲ ಅರ್ಧ ಏಳುವರೆ ಯಾಕಂದ್ರೆ ಕಾಲರ್ ಬರುತ್ತೆ ಸರಿನಾ ಇದು ಈ ಹದಿನೈದು ಒಂದ್ ಇಂಚ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾಡ್ಕೊಡಿ ನಾನ್ ಯಾಕಂದ್ರೆ ಇದು ಹೈನೆಕ್ಕಲ್ ಇದೆ ಆಲ್ರೆಡಿ ಇದ್ ನೋಡ್ರಿ ಇದು ಹೈನೆಕ್ಕಲ್ ಏನಿಲ್ಲ ಬಟ್ ಇವ್ರ ಶೋಲ್ಡ್ರಿಗೆ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ರೆ ನಮ್ಗೆ ಕೌಂಟ್ ಆಗ್ತಿತ್ತು ಸೊ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದೆ ಇವಾಗ ನಿಧಾನವಾಗಿ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ఇవగా ఇది బ్యాక్ నెక్ ఎస్ట్ ఇది అంత ఫస్ట్ నోడ ఒ ఇంచ ఒత్ అంద ఇవ్ ఈ నెక్సరి హాకరి హాకర కరెక్ట్ సెట్ మిల్లీ నోడ్కొనా హక్త ఇల్గ్ హక్త అంద కర శోల్డర్ పయింట్ అర్థ సరేనా ఇవ్వగ నవేన్ ఇల్ ప్యాక్ ఆగతా నమ్ ఈ ప్యాక్ ఆగ ఇన్న ఎక్స్ట్రా హైద ఒక్స్ట్రా ఇట్కొబెక్కు కాలర్ అంద మే ఇది కాలర్ అల్ బల నేను హైద ఇని హనైదు ಮತ್ತೆ ಪ್ಲಸ್ ಒಂದು ಹಾಫ್ ಇಂಚು ಸ್ಟಿಚ್ಚಿಂಗಿಗೆ ಸ್ಟಿಚಿಂಗ್ ಇಲ್ಲಿ ಸರಿನಾ ಇವಾಗ ಇದು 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 ಬಂತಲ್ಲ ಇಲ್ಲಿ ಈ ಡೌನು ಬರುತ್ತೆ ಇದನ್ನು ಡೌನ್ ಆಗುತ್ತೆ ಇವಾಗ ಯಾಕಂದ್ರೆ ಇದು ಇಲ್ಲಿ ತಪ್ಪ ಅಂದ್ರೆ ಇದು ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾ ಇತ್ತು ಇಲ್ಲಿ ಕಡೆ ಸರಿತಲ್ಲ ಇದು ಆರ್ಮಲ್ ಪಾರ್ಟ್ನು ಸರಿದೋಗುತ್ತೆ ಇವಾಗ ಅವ್ರಿಗೆ ಇಲ್ಲಿ ನಾನು ಇಷ್ಟ ಹಾಕಿದ್ನಿ ಇಲ್ಲೊಂದ್ ಒಂದ್ ಅಂದಾಜ ಮೇಲೆ ನಾನು ಹಾಕ್ತಾ ಯಾಕಂದ್ರೆ ಅವ್ರು ಏಳು ವಾರ ಆಗ್ತಾ ಇದ್ವಿ ಸ್ವಲ್ಪ ಕನ್ಫ್ಯೂಸ್ ಮಾಡ್ಕೊಬೇಡಿ ನಿಧಾನ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಈ ಪೋರ್ಷನ್ ಬೀಳದವಾಗ ಈ ಪೋರ್ಷನ್ ಬೀಳುತ್ತೆ ಈ ಪೋರ್ಷನ್ ಮೇಲೆ ಬಂದಾಗ ಈ ಪೋರ್ಷನ್ ಮೇಲೆ ಇದು ಬೆಳೆದಾಗ ಇದನ್ನು ಬೆಳೀತೆ ಸರಿನಾಕ್ಷನ್ ಶೋಲ್ಡರ್ಗೆ ಬ್ಯಾಕ್ ನೆಕ್ ಗೆ ಹಾರ್ಮೋಲ್ಗೆ ಕನೆಕ್ಷನ್ ಆಗಿರುತ್ತೆ ಇದು ಮಾಡ್ಕೊಬೇಕು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಇವಾಗ ನಾನು ಇಲ್ಲಿಗೆ ಇಪ್ಪತ್ತೊಂದುವರೆ ಇತ್ತಲ್ಲ ಇಪ್ಪತ್ತೊಂದುವರೆದಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಆಗ್ತಾ ಇದೀನಿ ಯಾಕಂದ್ರೆ ರಿಂಕಲ್ಸ್ ಬರಬಾರ್ದು ಹಾರ್ಮೋಲ್ಡ್ ಅವ್ರಿಗೆ ನನ್ಗೆ ಎಷ್ಟಿದೆ ಮಾರ್ಕಿಂಗ್ ಅಷ್ಟೇ ತಗೊಂತ ಇದೀನಿ ನನ್ನೊಂದಿಗೆ ಒಂದು ಕಾಲ್ ಇಂಚು ಕಡಿಮೆ ತಗೊಂಡಿ ಇವಾಗ ಇಲ್ದೊಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೊಂಡು ಇದನ್ನ ಈ ತರ ಗೋ చెక్తెస్ ఓల్డ్ బ్లౌస్ అల్ కూడా చెక్ ఇది ఎంట్ వరనే ఇదే ఎంట్ వరీ అర్ధ ఇంచ్ అంద బ్లౌజ్ కాల్ ఇంచు పవన్ ఒర బరుత్తే ఇవ్వ నవేబు ఇక ఒంబత్ ఇంచమోన్ యాకంద్ర స్వల్ప లూజీ ఇది ఏన్య ఇది ఎస్ మిక్ అర్ధ ఇంచు మిక్కు ఆర్ట్ ఇంచు ఇల్ నాకు డౌన్ మర ఈ నెక్ కాలర్ ఇట్ మే ఇల్ నన్ను ము ఇంచ మార్కీంగ్ హాకొ ఇల్లింత ఇష్ట మార్కీంగ్ ఇల్ డౌన్ ఇల్ హచ్చి బా ఇల్ కడింగ్ మిని ఆగ ఇది కరెక్ట్ ఆగి హార్మోన్ సెట్ ఆగె నోడ్ర ఇవ్వ అర్థ బ్యాక్ పార్ట్ యాతర

కట్ ఇక ఇంచు క్రాస్ మార్కెక్ యాక ఇో అదక ఇప్పుడు ఇంచర్ ఇల్లి అంతా ఇంచు కరెక్ట్ మార్కీంగ్ హాక్త ఇల్ ఇల్ కట్ ఈ నా గుర్తు ఇట్క ఇల్గ్ పైంట్ బాయిత ఇవగా ఫ్రంట్ పార్ట్ త ఇది ఓపన్ నమ్ సైడ్ బల్వా కఠోర విత్ కాలర్ నోరి నెన్పిక్ హాక ఇమూవ్ మార్తీవల్ మార్క్ హే ఇక ఇల్ మార్క్ హ ఇది గొప్ప ఇల్ ఇల్ ఇల్లింత మేల అంద కాలర్ సలగ్ బరుత ఇల్గ్గ వరకు నెక్ ఆ ఇది యాకంద్ర నెక్ కాలర్ అల్వా కాలర్ నెక్ కట్ ఇది మివ ఇల్ ఇంచాకల్ ఇంచే ఇల్ ఒర ఇంచే ఒంచు కాలర్ బెల్ నేను ఇది ఎస్ట్ అన్నది ఆమె కౌంట్ మస్ట్ ఇల్ ము ఇంచు ఇల్ ఒర ఇంచాొంద మార్క్ హాకీ ఆమె నమ్ శోల్డర్ ఎస్ట్ ఇది అసెంబ్లీ ಇವಾಗ ಇದು ಇಲ್ಲಿ ಹೆಚ್ಚಿಗಂತ ಏನು ಬರಲ್ಲ ಇದು ಎಷ್ಟಿದೆಯೋ ಸ್ಟೇಟ್ ಇದೆಯಲ್ಲ ಇಲ್ಲಿ ಹಿಡ್ಕೊಂಡು ಸ್ಟೇಟ್ ಆಗಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕ ಸ್ಟೇಟ್ ಹಾಕ್ಬೇಕು ಅಲ್ಲಿ ಏನ್ ಹೆಚ್ಚ ಕಡಿಮೆ ಮಾಡ್ಕೊಳಕ್ ಹೋಗ್ಬಾರ್ದು ಈ ತರ ಸರಿನಾ ಇವಾಗ ಇದನ್ನ ತಗೊಂಡು ಸೀದಾ ಮಾರ್ಕ್ ಇದಕ್ಕೆ ಫ್ರಂಟ್ ಸೈಡ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗ್ ಇರಲ್ಲ ಅದನ್ನ ನೆನ್ಪಿಟ್ಕೋಬೇಕು ಯಾಕಂದ್ರೆ ಕಟೋರ ಬ್ಲೌಸ್ಗೆ ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗ್ ಅಂಬೋದು ಬರಲ್ಲ ಈಗ ಆಯ್ತು ఇవగా ఎక్స్ట్రాంగ్బిల్ నెక్ డౌన్ రౌండ్ నెక్కి ఒళ్ళు ఇంచిన బ్లౌస్ అండ్ తగ్త మెజర్మెంట్ ప్రకారం కాలర్ బంతల్వ సో అదన అసే బంది నేను 7 హెచ్ ఆక్ట్ైదేని ఇదిని ఒకసారి చెక్ ఆడొనిస్తది అంటే ఇవరు నార్మల్ బ్లౌస్ తో కొనుగోడ కలర్ కట్ మార్బొదు అదేనే తెరి మీకు ಹೇಳ್తారు ఇదోగా ఫిక్స్ స్టార్టింగ్ ఆల్లే ఉండకపో నన్ కాలర్ంబో మర్తోదే మిడిల్ లోనే నేను పట్టునని అదేకి ಒಳ್ಳెదేయ్ కస్టమర్ బ్లౌస్ ఆల్ ఆక్ట్ైతిల్నంటకిని ఇవగా కటింగ్ మార్తా మార్తా మర్తోగిటిదే నన్ సడలి నిను పండు కాలర్ బ్లౌస్ కటింగ్ మార్బెక్ అన్నొదు నోడి ఇవగా కట్ కరెక్ట్ ఆగి తోర్స్ నిస్ ఇంచే బాధ్యత ఎస్ట్ అందరి డాయింట్ ఓకేనా ఇవగా సెవెన్ ఇంచినల్వ ఇ రౌండ్ నెక్ ఇదే ఇది హార్మోన్ ఆక్స్ట్రా కటింగ్ బర సో ఇష్టడ్ మార్క్ హక్త ಪಾಯಿಂಟ್ ಅಡಿಗೆ ಒಂದ್ ಹತ್ತುವರೆ ಇಲ್ಲಿ ಸ್ಟಿಚಿಂಗ್ ಬಿಟ್ಟು ನನ್ಗ ಹನ್ನೊಂದು ಅಂದ್ರೆ ಸ್ಟಿಚಿಂಗ್ ಬಿಟ್ಟು ಹತ್ತುವರೆ ಇಲ್ಲಾಂದ್ರೆ ಇಟ್ಕೊಂಡ್ರೆ ಹನ್ನೊಂದ್ ಇಂಚಿಗೆ ಒಂದು ಒಂದ್ ಮಾರ್ಕ್ ಬಂತು ಸರಿನಾ ಕಟೋರ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೊಂಡು ಇವಾಗ ಡೌನ್ ಗೆ ಅವ್ರದ್ದು ಎಷ್ಟಿತ್ತು ರೆಡಿ ಇದು ಬ್ಲೌಸ್ ಅಲ್ಲಿ ಹನ್ನೆರಡುವರೆ ಇತ್ತು ಇವಾಗ ನಾನು ಇಲ್ಲಿಗೆ ಸ್ಟಿಚಿಂಗ್ ಇಟ್ಕೊಂಡು ಹದ್ ವರೆಗೆ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗ್ ಆಗ್ತಾ ಇದ್ವಿ ಸರಿನಾ ಇವಾಗ ವರೆಗೆ ಸೀದಾ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೊಂಡು ವರೆಗೆ ನಾನು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿದ್ವಿ ಆಮೇಲೆ ನನ್ ಕಳ್ಳ ಒಂದ್ ಏಳು ಇಂಚಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕ್ ಹಾಕ್ತಾ

బట్ నేను డైరెక్ట్ ఆగి తోర్స్తాయి యాక్రెండ్ టైమ్ ఇలా ఇది పేపర్ కట్ మి అది కట్ మొైరె తోర్స్తాయి నిర్లే పేపర్ మే కట్ మే మధ్యలో ఏం పీస్ మిక్కుతుల్ అది క్రాస్ బెల్ట్ క్రాస్ ఇట్క అసలు క్లాత్ మేలు క్లాత్ అడ్జస్ట్ ఆగల్ అన్నో ఆ తరక సరేనా నీ ఇల్లింత ఇల్ ఏళ్ళు ఏళ్ళు ఇంకా ఏళ్ళు ఇలా మే ఇల్ హోల్ ఇది తిరుగుతా రౌండ్ ఇది నోడ్కొని ఇవగా నా నార్మల్ డాట్ పైంట్ ఎస్ట్ నాలు ఇంచ నాలు ఇంచ్యాచ్ ఇల్ ఎరడ్ ఇంచ మార్క్ హాక సరేనా ఈ పొర్షన్ డాట్ బాల్ ఈ పొర్షన్ గొప్ప ఈ డాట్ పొర్షన్ ఇల్ ఇంచార్క్త సరేనా ఇందటోమేటి ఇల్ మూర్క్ ఇల్ ఇల్ మ్యాచ్ ఇంచు మూర్ ఇంచార్క్ ఆమె ఇల్ ఈ పొర్షన్ నాలుక వరే అయించు ఐదు ఇంచ

ఆయ్ ఇది కఠోర ఇవగా నూ ఇంత ఒరించార్కింగ్ యాక్రెడ్ డాట్ అన్కొనా డాట్ పాయింట్ సో ఇల్ ఒరి ఇక ఇల్ క్రాసు ఇది ఇష్టాయితల్వ సేమ్ మార్కీంగ్ హింగ్ హాక ఇది ఇల్గ్ బు సరేనా

ಮೇಲೆ ತಗೋಬೇಕು ಇದು ಪಟ್ಟಿ ಯಾಕಂದ್ರೆ ಎಕ್ಸ್ಟ್ರಾ ಇದು ಶೋಲ್ಡರ್ ಅಟ್ಯಾಚ್ ಆಗುತ್ತೆ ಆದ್ರೆ ನಾನು ಸ್ಟಿಚಿಂಗ್ ಕೂಡ ಒಂದೊಂದು ಮಾಡ್ತೀನಿ ಈ ಕಟಿಂಗ್ ಹೇಳ್ತಾ ಬಂದಿರೋದು ಮೂರುವರೆ ಮೂರುವರೆ ಇಲ್ಲಿ ಎಂಟು ಇದೆ ಅಂದ್ರೆ ಐದುವರೆ ಬರ್ಬೇಕು ನನ್ಗೆ ಐದುವರೆ ಯಾಕಂದ್ರೆ ಟೋಟಲ್ ಎಂಟು ಇಂಚ್ ಶೋಲ್ಡರ್ ಇದೆಯಲ್ಲ ಇದು ಐದುವರೆ ಸಣ್ಣ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸರಿದ್ರೆ ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಆದ್ರೆ ಇಲ್ಲಿ ಕಡಿಮೆ ಆದ್ರೆ ಇದು ಜಾಸ್ತಿ ಇಲ್ಲಿ ಸರಿತಇದಲ್ಲ ಸೊ ಇಲ್ಲಿಂದ ನಾವು ತಗೊಂಡ್ರೆ ಒಂದೂವರೆ ಇಂಚಿಗೆ ಈ ತರ ಈ ತರ ಬಂದ್ರೆ ಇವಾಗ ಇಲ್ಲಿ ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ ಈ ಪಟ್ಟಿ ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ ಅವಾಗ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ನಾಲ್ಕು ಪ್ಲಸ್ ನಾಲ್ಕು ಎಂಟು ನಾಲ್ಕುವರೆ ಇದು ಐದ್ ಈ ತರ ತಗೊಂಡ್ರೆ ಇದು ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಸೊ ನಾನು ಅದೇ ತರ ಮಾಡ್ತೀನಿ ಇವಾಗ ಇಲ್ಲಿ ಎರಡುವರೆ ಹಾಕಿದ್ದೀನಿ ಫ್ರೆಂಟ್ಗಳಿಂದ ಎರಡು ಎರಡುವರೆ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಎರಡುವರೆಗೆ ಒಂದ್ ಮಾರ್ಕ್ ಆಮೇಲೆ ಒಂದುವರೆಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಮಾರ್ಕ್ಸ್ ಹಾಕಿ ಬೇರೆ ತಗೊಂತೀನಿ ಇಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಾ ಅದು ఫస్ట్ టూ అండ్ హాఫ్ వరకు అదకోస్ ఎరడ్ వరకీనా ఇంత ఇంచు నాలు ఇల్ నాల్కరే అంద అర్ధ ఇంచవర్ ఆగ నేను స్టిచ్చింగ్ అోర్స్ నివత్ ఇది ఇల్లింత ఫ్రంట్ నెక్ ఈ சரி இவங்க நான் டூ அண்ட் ஆஃப் அது இது ஜாஸ்தி துபா நெக்னைஸ் ஜாஸ்தி ஆகிபுடு ஆஃப் கவர்தி எக்ஸ்ட்ரா இடம் அவங்க மத்திய స్టిచ్చింగ్ నోడ్డు స్టిచ్చింగ్బు

స్వల్ లూస్ తాఫ్ ఇంచు కాటన్ జాస్తి స్టిచ్చింగ్ జాస్తి తో ఫ్రంట్ పార్ట్ ఇట్కూడా స్టింగ్ మార్కీంగ్ హక్ ఇలా తరబు మార్కీంగ్ సరేనా కటిక

ఈ తర ఇక ఇవగా నవ్ క్రాస్ పార్టీ కట్ మే క్రాస్ బెల్ట్ యర చెక్ అదన ఇది బ్యాక్ పార్ట్ హింగ్ ఇక ఇట్కొందర ఇ మళ్ళీ ఇదన్న తో ఫ్రంట్ పార్ట్ ఇల్ సెట్ మోకు నీట్ సరేనా ఇల్ ఎస్ మిక్తాయి అదర్ మేల హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తగ్బేపు

ఇది ఇంచిన ఆమె ఇల్ ఎస్తో నోడ్ ఇల్ ముక్య ఇల్ మరక యాకంద్ర ఫ్రంట్ పార్ట్ కూడా బేర ఐతల్ మేరు ఇది స్ట్రేట్ తిట్ స్ట్రేట్ తార్క్ హక్కు ఇది ఫ్రంట్ పార్ట్

ఈ సైడ్ అంచు సరేనా అంగే ఇత ఈ సైడ్ ఇంచు ఈ సైడ్ ఇంచు సరేనా ఇంచు ఇల్ ఇంచు ఆమేలే ఈ ఎరడ్క మిడిల్ ఎరడ్ హంగ్వి నాం ఈ బలక టేపింగ్ ఫోల్డ్ మి మేము ఇది మిడిల్ బరుత మిడి ఇల్ ఇంచు ఇల్లి ఒందుబోదు నేను వరకీ స్వల్ప దొడ్ బ్లౌస్ తగ్గుింగ్ బిట్క్రు స ఫ్రంట్ పార్ట్ సలగ ఇలా అందరూ నెక్ దొడ్ అది అందబోదు నడిత్రె నెక్ దొడ్డదగ ఇలా సీద ఈ మార్క్ హ బర్తా బీవల్ అర్బు సరేనా డీస్టెన్స్ ఎస్ ఒ ఇంచే బెక్కు సరేనా ఆమె ఇదూవ్ రిమూ మిట్ ఇల్గ్గేడ్ నవ్ ఇల్ హాకల్

ఆమెంచు ఇల్ ఎరడ్ ఇంచాకి కటింగ్

ಇವಾಗ ಮೇನ್ ಪೀಸ್ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಸ್ಟಿಚಿಂಗ್ ನಲ್ಲಿ ಹೋಗೋಣ ನಿಮ್ಗೆ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದ್ರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಹೊಸಬ್ರಾದ್ರೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನೆಕ್ಸ್ಟ್ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಮತ್ತೆ ಮೀಟ್ ಆಗೋಣ ಅಲ್ಲಿವರೆಗೂ ನೀವು ಮಾಡೋದು ಒಂದೇ ಲೈಕ್ ಯಾಕಂದ್ರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿದ್ರೆ ನನ್ಗೂ ಯೂಸ್ ಆಗುತ್ತೆ ನಿಮ್ಗೂ ಎಲ್ಲರಿಗೂ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ ನೀವು ಕಲ್ತದಕ್ಕೆ ನಿಮ್ಗೂ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ ಹೇಳ್ದದಕ್ಕೆ ನನ್ಗೂ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ ಪ್ಲೀಸ್ ಒಂದು ಲೈಕ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ದಯವಿಟ್ಟು ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಯಾಕಂದ್ರೆ ಇನ್ನೊಬ್ರಿಗೆ ಶೇರ್ ಆಗ್ಬೇಕಂದ್ರೆ ನನ್ನ ಉದ್ದೇಶ ನಾಲ್ಕು ಮಂದಿ ನಾನು ಮಾಡೋ ಕೆಲಸ ಯೂಸ್ ಆಗ್ಬೇಕು ಅದು ನನ್ನ ಉದ್ದೇಶ ನನ್ನ ಇಂಟೆನ್ಷನ್ ಕೂಡ ಅದೇ ಇದೆ ഇവയ്ക്ക് ഇഷ്ട വീഡിയോ നെക്സ്റ്റ് വീഡിയോ മറ്റേ മീറ്റ് ആണോ താങ്ക് യു